హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి Nagari family Telugu vlogsని, సరేనా? ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్ 2 డేస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నానో చెప్తాను. ఫస్ట్ అయితే బ్యాల్ అయితే కడిగేసుకొని ఒక 2 విజిల్ పెట్టేద్దామని పొయ్యి పైన పెట్టేస్తున్నాను. ఇక్కడ దేవుడి సామాన్లు అన్నీ కడుగుతున్నాను. ఇది మార్నింగ్ మార్నింగ్ అండి, ఎప్పుడో అనుకోకండి, మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట వ్లాగ్ మటుకు. ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను, పిల్లలకి స్నానం చేయించేస్తుంది అవ్వ. ఇంకా నేను అంత లోపల అయితే దేవుని అయితే కడిగేసాను కదా, అవన్నీ ఇంకా దేవుడికి అయితే బొట్లు పెట్టాలి. ఇంక ఇవన్నీ అయితే కడుక్కున్నాను. ఇక్కడ అన్నం అయితే అన్నం కోసం బియ్యం అయితే నానబెట్టేసుకొని ఇంకా దాంట్లోకి ఇంకా వంకాయ చేద్దాము, దాంట్లో పాయసం చేయాలి, గుడికి వెళ్ళాలండి ఈరోజు. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మేమైతే పాలు పోసేస్తున్నాం అనమాట. మన నాగ చవితికి పోవడానికి కాలేదు, సో అందుకోసం ఇంక ఇప్పుడు శనివారం ఉంది కదా అని చెప్పేసి పోదామని చెప్పేసి పోతున్నాను. ఇంకా దేవుడికి అయితే ఇక్కడ అన్ని బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. దేవుడికి బొట్లు పెట్టి ఇంకా దేవుళ్ళని కూడా రెడీ చేసి ఇంకా పూలు పెట్టేసేయాలి. ఇంకా అంత లోపల ఇక్కడ నేను ఇందాక పాయసం కోసమని విజిల్ అయితే అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ ఎసరు పెట్టేసి నేనైతే ఒక గ్లాస్, ఒక పావు గ్లాస్ వచ్చేసి నేను ఉప్మా వేసినాను. దీనికి ఇంకా మనం బెల్లం అయితే అవ్వ దొంచుతుందనమాట. ఇక్కడ ఇది కొంచెం ఇలా పచ్చి వాసన పోవాలన్నమాట రవ్వ. అట్లా పోయిన తర్వాత నేను ఇందాక బ్యాల్ ఉడకపెట్టుకున్నాను కదా, అవైతే వేసేసి కలుపుతున్నాను. ఇంకా అంత లోపల ఇక్కడ వంకాయ కూడా చేసేసేయాలి. దాంతోపాటు ఇంకా టైం అయితే యాక్చువల్లీ ఇది మొత్తం నేను ఫుల్ బ్లాగ్ తీద్దాం అనుకున్నాను, బట్ అట్లా అయితే ఏం తీయలేదు. ఎందుకు అనుకుంటున్నారా? సో గుడికి కూడా వెళ్ళే చూపించాలి, బట్ టైం అయిపోవడం వల్ల నేనైతే చూపించలేదు. అర్జెంట్ అర్జెంట్గా వెళ్ళిపోయినాము. ఇంకా దాంట్లో ఇంకా వీడియో తీసేది ఎక్కడ అవుతుంది, అందుకోసమే తీయలేదన్నమాట. ఇక్కడైతే పాయసం అయితే చేసేసాను. ఇంకా పాయసం చేసేసిన తర్వాత ఇంకా వంకాయ చేయాలి కదా, ఇప్పుడు వంకాయ చేయాలన్నమాట. ఇప్పుడైతే నేను ఏం మాట్లాడుతున్నాను మీరు వినేసేయండి.
ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పాయసం రెడీ అయిపోయింది. ఇంక వంకాయ కూర చేసేసుకొని ఇంకా ఈరోజు వచ్చేసి గుడికి అయితే పోవాలనుకుంటున్నాము. ఎందుకు ఏంటి అని చెప్పేసి వీడియో అయితే చూసేసి
ఇంకా పాయసం అయిపోయింది, అన్నం కూడా వంచేసాను కదా. ఇప్పుడైతే దేవుడికి అయితే పూలు పెట్టేసి ఇంకా అవన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ అన్నీ అవ్వ కట్టిందనమాట. ఇవి వచ్చేసి ఇంకా దేవుడికి తీసుకోపోవాలి గుడికి అని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ అన్ని ఒత్తులు ఎక్కించేసి ఇంకా అన్ని హారతి అన్నీ మొత్తం రెడీ చేస్తున్నాను. ఇంకా అంతలోపల ఇంకా ఇప్పుడు అన్నం అయిపోయింది, పాయసం అయిపోయింది, వంకాయ కూర అయితే చేయాలి. ఇంక మా కోసం టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా అది చేద్దాంలే అని చెప్పేసరికి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక నేను వంకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అంత లోపల ఇంకా అవ్వ వచ్చేసి పిల్లలకి అయితే స్నానం చేపించేసింది. టిఫిన్ ఈరోజు ఏం చేయాలంటే ఇంక ఒగ్గానే చేసుకుందాం అనుకున్నాం, మరి ఎక్కడవుతుంది అని చెప్పేసి ఉప్మా అయితే చేసేసాను అనమాట. అది క్లిప్స్ అయితే ఏం తెలియదు, ఎందుకంటే మేము గుడికి పోయినప్పుడు మేము వచ్చే లోపల అవ్వ అయితే చేస్తుంది. ఇక్కడ నేను వంకాయ కూర ఎలా చేస్తానో మీకైతే కనపడుతూనే ఉంటుంది. నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఒక టమాటా, ఆనియన్స్, ఒక టమాటా అండ్ ఆలుగడ్డలు అయితే మంచిగా ఫ్రై చేయాలి. ఇక్కడ మనం ఆలుగడ్డలు మంచిగా ఫ్రై చేసుకుంటే తర్వాత మనకి అది మంచిగా ఉంటుంది అనమాట. వంకాయలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్పు, మనం కారము, దాంతోపాటు పసుపు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక 2 విజిల్ పెట్టేసుకుంటే అన్నము వంకాయ.
అన్నము ఇక్కడైతే రెడీ అయిపోయింది. దాంతోపాటు పాయసం కూడా రెడీ అయిపోయింది అనమాట. అసలు పొద్దునుండి కాఫీ తాగలే, ఇప్పుడు దగ్గర దగ్గర 8:30 9 అవుతుంది. సో మొన్న శనివారం కూడా చేసాం కదా మేము, శ్రావణ మాసం మొత్తం శనివారం మొత్తం ఇలానే చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఇంకా మనం పాలు పోసామంటే ఉరికేనే కాదు కదా, పచ్చి పచ్చివన్నీ ఇలా పచ్చి ఉండలు అయితే చేసుకుంటున్నాను. నువ్వులైతే మిక్సీకి వేసేసి అందులోకి అయితే నేను బెల్లం అయితే వేసి అది కూడా మిక్సీకి వేసేసి అవి అయితే స్నానం చేసి వచ్చిందనమాట. అవి వచ్చేసి ఇంక ఉంట్లు కడతలేమో నేను, నువ్వు అన్నీ మిక్సీ పట్టేసి అని చెప్తే నేను ఇక్కడ ఫస్ట్ అయితే నువ్వులు అయితే మిక్సీ పట్టేసి వేస్తే అవి అయితే అవి ఉంట్లు కడుతుంది అనమాట. అవి ఒక 2 అయినాయి ఉంట్లు. తర్వాత ఇంకా పప్పులు ఒక 2 ఉంట్లు, తర్వాత పచ్చి బుడ్లు ఉండే అన్నీ పచ్చివే అనమాట. బుడ్లు ఒక 2 ఉంట్లు. దాంతోపాటు ఇక్కడ వచ్చేసి ఎక్కడున్నా పూజ చేసుకోవాలని చెప్పేసి ఇవన్నీ చేసేస్తున్నాము. ఇంకా పప్పులు బుడ్లు అన్నీ ఉంట్లు అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి మేము బియ్యము దాంతోపాటు కొర్రలండి, ఇవి రెండు నానబెట్టేసుకున్నాం అనమాట. వాటిని కూడా మిక్సీ పట్టేసి బెల్లం వేసి ఇవన్నీ అయితే ఇలా పెట్టేసి ఒక గిన్నెలో పెట్టేశాను. ఇంకా చిన్న గిన్నెలో పాయసం అయితే వేసి పక్కన పెట్టేసాను అనమాట. గుడికి తీసుకోవాలి టైం అయిపోతుందని చెప్పేసి మా మామ నాకు టైం అవుతుంది మీటింగ్ మీటింగ్ అని చెప్తే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంట్లో అయితే ప్రసాదం పెట్టేసి దేవుడికి ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత గుడికి అయితే బయలుదేరదామని చెప్పేసి పోయినా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇంకా నేను దేవుడి కోసము ఇంకా అన్నీ పెట్టుకోవాలి కదా, టెంకాయ దాంతోపాటు ఉదింకడ్డీలు పూలు, ఇంకా ఇక్కడ అది దారం అయితే చేసిన అనమాట నాగమ్మకి వేయడానికి. అవన్నీ అయితే రెడీ చేసేసుకొని నేను ఇంకా పోయి వచ్చినాను. పోయి వచ్చిన తర్వాత ఇంకా అవ్వ టిఫిన్ చేసింటే తిన్నామన్నమాట. ఇంక మధ్యాహ్నం ఇది 2, 2:30 గంటలు ఆ టైం అనమాట. బట్టలు అయితే చాలా ఉండే, అవన్నీ అయితే ఇంక వాషింగ్ మిషన్కి వేసుకుందాంలే అని చెప్పేసి అన్నీ వాషింగ్ మిషన్కి వేసేస్తున్నాను. ఇంకా పొద్దున్నే వేస్తా అంటే వాళ్ళు ఎందుకులే పూజ చేసినాం కదా మరి ఇప్పుడు వేయడం ఎందుకు అని చెప్పేసి ఇవన్నీ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత పైన అయితే వేసిన వాళ్ళు వర్షం పడడం వల్ల ఒక 2 డేస్ ఇవి చాలా బట్టలు అయినా, లేకపోతే ఇన్ని బట్టలు ఉండనే ఉండవు.
అందరికీ మార్నింగ్ అయితే గుడికి వెళ్ళొచ్చాము. యాక్చువల్గా అదైతే ఏం చూపించలేదనమాట, అదా బాధ అయిపోయింది. ఎందుకంటే ఇంకా చెప్తాను తర్వాత. ఇక్కడైతే దేవుడికి అయితే పూజ చేసుకున్నాం కదా, ఇది గుడికా కొట్టిన టెంకాయ అనమాట. ఎప్పుడైతే అవ్వ వచ్చేసి ఇక్కడ సొండిగలు అయితే వేపేసింది అనమాట. వంకాయ అయిన తర్వాత వంకాయ కూర చూసారు ఎంత బాగైందో. అండ్ దీంతో పాటు అన్నం, ఇది పాలండి. ఇక్కడ చూసేసారా వేడి వేడిగా ఉంది పాయసం మటుకు, సూపర్ ఉంటుంది. సండిగలు అయితే చేసేసుకున్నాం అనమాట.
ఇంకా ఉప్మా తినింది కొంచెం కొంచెమే తిన్నాము. సో అందుకోసం ఇప్పుడైతే టైం
దగ్గర చెప్పా కదా 2 అవుతుంది అని చెప్పేసి, అప్పుడైతే నేను తినేస్తున్నాం అనమాట. అవ్వైతే కొన్ని సొండిగలు అయిపోయింది. మా హనీకి అయితే పాయసం తినిపిస్తుంది. మా హద్విత అయితే పండుకోయింది. అదేంటో మా కర్మగానే చెప్తాను, అదేంటనుకుంటున్నారా? ఇంకా పాయసంలోకి ఇలా నెయ్యి వేసుకొని తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మేము తినడానికి కూర్చున్నామో లేదో కరెంటు పోయిందనమాట. అక్కడే మా హద్విత అయితే పడుకోయింది. మా హనీ పడుకుందిరా అంటే అసలు పడుకోనే పడుకోదు. తనకి ఇంకా ఈరోజు గుడికి వెళ్దామని చెప్పేసి స్కూల్కి పంపించలేదనమాట. ఇంక ఇంట్లో ఉంటే ఇట్లా ఎక్స్ట్రాలు చేస్తుంది. ఇట్లా నేను తింటా అంటే తినరా అంటే తినను కూడా తినదు. ఇంక మధ్యలో వచ్చేసి ఇది చేస్తుంది అనమాట. ఇక్కడ ఇంకా కరెంట్ పోయిందని చెప్పేసి నాతో వచ్చేసి ఇంకా ఆడుకుంటుంది. ఇంకా సాయంత్రం అనమాట. సాయంత్రం అయితే అన్ని సామాన్లు తినడమే కాదు కదా, ఇవన్నీ చేసేసుకోవాలి. ఇవన్నీ అయితే సామాన్లతో తోమేసుకున్నాను. ఇది మరుసటి రోజు అనమాట. మరుసటి రోజు ఇంక నేనైతే అన్ని సామాన్లు అయితే తోముకేసుకున్న తర్వాత ఇంక మరుసటి రోజు మార్నింగ్ అంటే తర్వాత నేను ఏం వ్లాగ్ తీయలేదు. అదే ఇంకా మరుసటి రోజు ఇంకా అంత బండలు కడిగేది అవన్నీ అయితే తీసిన అనమాట. 2 days vlog అని చెప్పా కదా, ఇది సండే వ్లాగ్ అనమాట. ఇంక శ్రావణ మాసం కాబట్టి రోజు బండలు కడుక్కొని ఇంట్లో దీపం పెట్టుకోవడం కంపల్సరీ చేస్తాను అనమాట. మా అమ్మ చెప్పింది అలా చేయమని, ఇంకా దాంట్లో తప్పేముందిలే అని చెప్పేసి చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను పుదీనా వేసి చట్నీ చేసేస్తున్నాను. మార్నింగ్ అయితే దోశలు అయితే వేసేసుకున్నాం, లేకపోతే మా పిల్లలు ఇంకా హోటల్కి ఉడుకుతారు అని చెప్పేసి ఇంకా టిఫిన్ మస్ట్ అండ్ షుడ్గా కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా కొన్ని వాటర్ వేసేసి పుదీనా దాంతోపాటు పచ్చి కొబ్బరి ఉంది, నేను టెంకాయ కొట్టుకొచ్చినా కదా గుడి దగ్గర, అవన్నీ అయితే ఇక్కడ వేసేసి ఇంకా పల్లీలు ఫ్రై చేసి పల్లీలు అన్నీ వేసేసి నేనైతే ఇంకా చట్నీ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలు కూడా తిన్నారు. చాలా చాలా అంటే ఇంకా పిల్లలకి దోశలు ఇడ్లీలు అంటే మామూలు విషయం కాదు కదా. ఇంకా దాని తర్వాత చట్నీ మిక్సీకి వేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. నాకు వాటర్ తాగడానికి అబ్బా అసలుకి ఎప్పుడైపోతుంది అబ్బా అనిపిస్తుంది. దాని తర్వాత ఇంకా దోశ పిండి అయితే కొంచెం పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు దోశలు వేద్దామని చెప్పేసి ఆ పిండి అయితే కలుపుతున్నాను. మీరు చూసేవారు ఎంత బాగా పొంగిందో పిండి. దోశలు మటుకు భలే ఎర్రగా వస్తాయన్నమాట. ఇలా పిండి వేసుకుంటే అది ఎలా వేసుకోవాలని చెప్పేసి మీకు ఎప్పుడైనా వీడియోలో చూపించేస్తానండి. ఇదైతే కొంచెం పిండి అయితే పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు నేను చట్నీ అయితే మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం చల్లగా కాలేదు, నేను ఇంకా ఆనియన్స్ అవి పచ్చిమిరపకాయలు టమాటాలు, సో అందుకోసమే చల్లగా అయిన తర్వాత మళ్ళీ వేడి చేసి మరి ఇక్కడైతే వేసేస్తున్నాను. లేకపోతే అది మిక్సీ హీట్ ఎక్కిపోతుంది అని చెప్పేసి ఇంకా సాల్ట్ వేసేసి చింతపండు పులుసు పిండేసి ఇక్కడైతే చట్నీ మిక్సీకి వేసేసి దీనికైతే నేను ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఇంతలోపు అయితే పిల్లలకి ఇంకా దోశలు అయితే అవ్వ అయితే వేసిచ్చింది. నేను పోపు పెట్టి పోయిన తర్వాత కొన్ని వాటర్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి కాఫీ పెట్టుకుందాము అనుకుంటున్నాను. మరి పెట్టుకున్నానో లేదో చూద్దాము, ఎందుకంటే నేనైతే అప్పుడు కాఫీని తాగినా లేంటి, బట్ క్లిప్ ఉందో లేదో తెలియదు. సో అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ పోపు అయితే తర్వాత పెట్టేశాను. దోశ కోసం అయితే రెడీ అయిపోయింది. అవును, ఇంకా కాఫీ కోసం వచ్చేసి కాఫీ పౌడర్ అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. నేను అవ్వకి ఇద్దరు కలిసి తాగేస్తున్నాము. ఇంకా ఇది తాగిన తర్వాత ఇంకా పిల్లలకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసింది అవ్వ. నేనైతే ఇంక స్నానం అయితే చేసేసుకున్నాను అనమాట.
స్నానం చేసేసుకొని ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాను. అసలుకి మా చిన్నోడు ఉన్నాడు, అసలు మనం ఎక్కడ పోతే అక్కడికి వచ్చేస్తాడనమాట ఆ బండిలోన. అవ్వ ఇంకా దగ్గర ఇట్లనే ఉంటుంది. ఇంకా నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నాను. మీలో బ్రూ కాఫీ లేకపోతే టీను ఎవరైనా ఏదైనా తాగే వాళ్ళు ఉన్నారా? మంచిగా కమెంట్ అయితే చేసేయండి మీకు ఏది ఇష్టమో. అదొక ఎమోషన్ అనమాట. కొంచెమైనా కాఫీ తాగడం పొద్దున అదొక రిలాక్సేషన్ లెక్క ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టము. అంటే ఈ మధ్య కొంచెం తగ్గించినాలేండి, ఒక్కసారి తాగుతా అంతే, తాగితే, లేకపోతే లేదు. అది కూడా ఇక్కడ దోశలు అయితే పోసేస్తుంది. అంత లోపల నేనైతే ఇంకా స్నానం అయితే చేసేస్తున్నాను. ఇది నాకు తెలిసి ఇంక ఇప్పటి వరకే వ్లాగ్ అయితే స్టాప్ చేసేసాను, ఎందుకంటే ఇంక ఇప్పటికే చాలా టైం అయిపోయింది అండ్ మీకు ఎంతో బోరింగ్గా ఉంటుందేమో. ఇంకా అందుకోసం ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇప్పుడే స్నానం చేసేసి ఇంట్లో దీపం అయితే పెట్టేస్తున్నాను అనమాట. మా చిన్నోడు ఇంకా లేచి అడివిడు, ఇంకా 10 నిమిషాలే 10 నిమిషాలు పడుకుంటున్నాను అనమాట. ఇంక ఇంట్లో పూజ దీపం అయితే చేసేసుకొని ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాను. ఇంకా ఉంటా మరి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. మీరు పాలు పోస్తారో లేదో చెప్పేసేయండి. ఉంటా, బాయ్. Please subscribe.